శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇవాళ సంవత్సరాది సందర్భంగా ఈ క్రోధినామ సంవత్సరం ఇందాక చెప్పవలసినటువంటి విషయాలను కూడా వారు చెప్పారు. ఈ పంచాంగం అనగా తిథివార నక్షత్ర యోగ కరణాలు, అలాగే మన సృష్టి ఆది ప్రారంభంలో ప్రభవాది షష్ఠి సంవత్సరాలు 60, 2 అయనాలు దక్షిణాయనము ఉత్తరాయణము, అలాగే 12 మాసాలు చైత్రాది ఫాల్గుణ మాస పర్యంతం, అలాగే 6 ఋతువులు వసంత ఋతువు ఇత్యాది. ఇలాగా వాళ్ళు ఒక క్రమశిక్షణగా గణితం చేసుకుంటూ మళ్ళీ ఎంత విచిత్రంగా ఉంటుందంటే మళ్ళీ అమావాస్య వెళ్ళంగానే మళ్ళీ పాటిగాని సంవత్సరాలు వచ్చేలాగా ఈ గణితం లెక్కలు కట్టడం అనేది కుజాది పంచగ్రహ సాధన అంటారు. పంచాంగ గణితం చేయడం, ఈ ముహూర్తాలు చేయడం వేరు. ఇదంతా తయారు చేయడానికి సిద్ధాంతులకి ఒక 6 నెలల ప్రాసెస్ పడుతుంది. రోజు 8 గంటల కూర్చొని లెక్కలు కట్టాలి. ఆ గ్రహ సాధన అంటే పౌర్ణమి నాడు వాళ్ళు గణితం చేస్తే పౌర్ణమి నాడు నిధి చేతులు కనపడి తీరాలి. లేకపోతే వాళ్ళు గణితం తప్పు చేస్తే సిద్ధాంతం భాగం దెబ్బతింటుంది. జ్యోతిష్యం అంటే 3 భాగాలు. ఒకటి ప్రశ్న భాగం, ఏమంటే నాకు ఈ పని అవుతుందా అని అడిగితే వెంటనే చెప్పగలిగేది ప్రశ్న భాగం. అలాగే ఫలిత భాగం, జాతక చక్రాలు వేసి దాని ద్వారా ఇలా ఉంటూ జ్యోతిష్యం వేదానికి కళ్ళు నేత్రాలు, దారి చూపించేవి, తీసుకెళ్ళేవి మాత్రం కాదు. ఇలా వెళ్ళు, ఇక్కడ ఇబ్బంది ఉంది, ఇక్కడ సీస పెంకులు ఉన్నాయి, ఇక్కడ ఇబ్బంది ఉంది, ముళ్ళు ఉన్నాయని మన కళ్ళు ఎలాగైతే చెప్తూ మన కాళ్ళ చేత నడిపిస్తాయో, అలాగే జ్యోతిష్యం అనేది మనల్ని నడిపించేది మాత్రమే, తీసుకువెళ్ళి కూర్చోబెట్టేది మాత్రం కాదు. శాస్త్రం నిందించడం చాలా తప్పు. నేనేదో పూజ చేశానండి, లేదా ముహూర్తం పెట్టారు అవ్వలేదండి, ఇలా అనడం తప్పు. మన నడకలో ఏమైనా తప్పు ఉందేమో వెతుక్కోవాలి, మన కళ్ళు సరిగా పనిచేయాలి. లేకపోతే వద్దని చెప్తున్నా వెనకంటే మన కాళ్ళు తీసుకెళ్ళి సీస పెంకులు ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయేమో వెతుక్కోవాలి. శాస్త్రాన్ని నిందించే హక్కు మానవ మాత్రులు ఎవ్వరికీ లేదు. ఇంకా రెండోది ఈ జ్యోతిష్ శాస్త్రము రెండోది ఫలిత భాగం అయిపోయిన తర్వాత సిద్ధాంత భాగము. సిద్ధాంత భాగం అంటే గ్రహాలన్నింటినీ కూడా గణితం కట్టి ఈ పంచాంగ రూపంలో తీసుకొచ్చేది మూడో భాగం. ఈ 3 భాగాలు కలిపినది మాత్రమే జ్యోతిష్ శాస్త్రం. ఇందా వారు చెప్పినట్టు ఈ నక్షత్రాది గతుల్ని వాటిని ఏ రోజున ఏ తిథి నాడు ఏ వారం నాడు ఈ మూడు సంయుక్తం అయితే ఏ ఫలితం వస్తుంది అంటే బుధవారంతో కూడినటువంటి పంచమీ నక్షత్రంతో కూడినటువంటి భరణీ నక్షత్రం కలిస్తే ఏం జరుగుతుంది, ఇలాంటి పరిశోధన 365 రోజులకి ఫలితాలు రాసుకుంటూ కూర్చోవాలి. ఇవాళ ఉగాది ప్రారంభం అయింది, మంగళవారం నాడు ప్రారంభమైంది. మంగళవారం ఉదయాదుదయం వార అని సూర్యోదయం అవ్వగానే మంగళవారం కింద లెక్కకు వస్తుంది. కుజుడు అధిపతి అయ్యారు, రాజు. ఎవరైతే ఉగాది నాడు అధిపతి వారాధిపతి అవుతారో వారు ఆ సంవత్సరానికి రాజు అవుతున్నారు. మన ఈ ప్రభుత్వాలు మనం పెట్టుకున్నటువంటి వ్యవస్థ ఎలాగైతే నిర్మాణం అంటే ఏదో వ్యవసాయ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మనం నిర్ణయించుకుని వాళ్ళని మనం పరిపాలకులుగా పెట్టుకుని వ్యవహారం నడిపిస్తాం. వాళ్ళు ఏం చేస్తే ఇంకా అది ఆ పాపుణ్యాలు వాళ్ళది, యథా రాజా తథా ప్రజ. కానీ యథా రాజా తథా ప్రజ అనేది దేవతా విషయంలో కుదరదు, మానవతా విషయంలో వ్యవహారికాల్లో కుదురుతుంది. కాబట్టి ఈ పరమేశ్వరుడు సృష్టి చేస్తూ ఈ నవగ్రహాదులన్నింటినీ కూడా నిర్మాణాన్ని వాళ్ళందరినీ కూడా అధిపతులుగా నియమిస్తూ వాళ్ళ ద్వారా ఈ పరిపాలనా విభాగాన్ని నడిపిస్తున్నాడు 365 రోజులకి కూడా. ఈ నవగ్రహాలు ఏదో గుళ్ళలో జపాలు చేయించుకోవాలి, దానాలు ఇవ్వాలి, హోమాలు చేసుకోవాలి, ఇవన్నీ ఎందుకోసము అంటే నవగ్రహాలు అనేటువంటి ఏవైతే ఉన్నాయో మంత్రుల్ని మనం వశపరచుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. వాళ్ళ చేత వీళ్ళ చేత చెప్పించి జాగ్రత్తగా ఏదో ఆ పని ఉందండి ఈ పని చేయించి చెప్పండి కాస్త, మా కోసం మీరు నియమించబడ్డారని చెప్పి వ్యవహారాలు చేయించుకుంటాం వాళ్ళ చేత. అలాగే మా ఇంట్లో అమ్మాయి పెళ్ళి ఉంది, ఏదో గృహప్రవేశం, కారు కొనుక్కోవాలి, ఏదో ఒక గ్రాము బంగారం కొనుక్కోవాలి, ఎలా తీరుతుంది ఇదంతా అంటే మనం ఈ నవగ్రహాలు అంటే పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా పట్టుకోవడం చాలా కష్టమైన పని, చాలా సులువైన పని. కష్టమైన పని ఏంటి అంటే మనలో భక్తి లేకపోతే చాలా కష్టం. భక్తి అనేది ఉంటే చాలా సులువు, నమశివాయ అన్నా కూడా సిద్ధిస్తుంది. ఈ నవగ్రహాలని సాధన ఎవరైతే చేసుకుంటూ రోజు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః కలవు నామస్మరణాన్ని ముక్తి. ఆ 9 మంది పేర్లు ఒక్కసారి చెప్పుకుని నమస్కరిస్తాం. ఇప్పుడు ఫలానా వారి పేరు గురువుగారు అనగానే ఆయనే పలుకుతారు తప్ప ఇక్కడ అందరూ పలకడానికి అవకాశం లేదు, అవునా కాదా? అలాగా వాళ్ళ పేరు పిలవంగానే స్పందించేది దేవతలు, అది నిజం, నమ్మాలి. మనం పిలిచే పిలుపులో గురుగారండి అంటే ఆయన ఇక్కడ ఉంటే అక్కడెక్కడ గురుగారండి అంటే వినపడాలి, స్పందించేలాగా ఆ తరంగాలు వెళ్ళాలి అక్కడికి. అంటే మరి గట్టిగా పిలవాలంటే కుదరదు కాబట్టి మనస్సు అనేటువంటి తరంగం ఏదైతే ఉందో భగవంతుడితో అర్పణ చేసుకోవడానికి అలవాటు చేసుకోవాలి. ఉపవాస ఉపవాసం అంటే ఏదో భోజనం మానేయడం, ఏదో పళ్ళు తింటున్నాను కాదు. ఉపసమీప, భగవంతుడికి దగ్గరగా వెళ్ళబోతున్నాను నేను ఇవాళ, ఈ క్షణం. ఇవాళ పొద్దున్నకి 10ంటికి పలహారం చేయాలి, టిఫిన్ చేయాలి, చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు? ఉపవాసం అన్నాను. ఎందుకు ఉపవాసం? ఆ రోజు ఉపవాసం చేస్తూ అమ్మో 10 అయిపోయింది, టిఫిన్ చేసేవాడిని చేయట్లేదు, 10 అయిపోయింది, 10 అయిపోయింది, 11 అయిపోతే ఏమైనా తినచ్చు, ఈ ధ్యాసతో ఉంటే అది ఉపవాసం ఎలా అయింది అంటే మన మనస్సు కరెక్ట్గా లేదు. ఉపసమీప, భగవంతుడు దగ్గరగా వెళ్ళడం కోసం నారాయణ నారాయణను, శ్రీరామను, నమశివాయను అంటూ 10ంటికి చేయవలసిన వాళ్ళని 11ంటి దాకా చేస్తే ఆ గంట చేసినటువంటి పుణ్యం పొందుతారు, శ్రీరామ శ్రీరామ అంటూ. అందుకని ఈ వాడు తండ్రి పేరు నిలబెట్టరా నిలబెట్టరా, తండ్రి పేరు తీసుకురారా అన్నట్ట. ఎలా తేవాలి, ఏం చదువుకుంటే వస్తుంది తండ్రి పేరు అంటే, తండ్రి వాడికి ఒక దురలవాటు ఉంది. పొద్దున్నే తెల్లవారుజామున లేచి వచ్చి, పూర్వం బావులు ఉండేవి కదా, ఆ బావి పంపళ్ళం బయటే బాహ్యానికి వెళ్ళేవాడు. చీ వెధవ ఎవడో పొద్దున్నే తగలే మంచిలు తెచ్చుకోవాలి అందరూ అక్కడికి, అందరు తిట్టుకుంటున్నారట. తిట్టుకుంటుంటే సరే కొడుకు ఏం చేసేవాట, ఆ నూతి పళ్ళెంలోనే వెళ్ళేవాట వీడు. చిచి వీడి కన్నా వీడి తండ్రి చాలా మంచివాడు అన్నారట వాడిని. వాడేమో నూతి పళ్ళెం ఆవతల వెళ్ళేవాడు పాపం, ఏదో సిగ్గు విడిచి. వీడేం చేస్తున్నాడు, తండ్రి పేరు తేవాలి, ఎలా తేవాలో తెలియలేదు. తీసుకొస్తాను మా నాన్న బ్రహ్మాండమైన పేరు తీసుకొస్తా అని చెప్పి ఆ నూతి పళ్ళెంలో వచ్చి కూర్చుంటాడు పొద్దునే వచ్చి. వీడు వెధవా, వీడేమిట్రా, వీడి కర్మ కాలిపోను, వీడికన్నా వీడి తండ్రి చాలా మంచివాడురా బాబు అన్నారట. అది పేరు తేవడం అంటే. అలాగే ఇవాళ అతి తెలివితేటలు ఎక్కువైపోయి అతి చాదస్తాలు, అతి ఆలోచనలు ఎక్కువ అవడం వల్ల చివరికి మన పరిస్థితి ఎలా ఎంత హీనస్థితిలోకి వెళ్ళిపోతుందంటే, పెద్దవాళ్ళు అనేటువంటిది, గురువులు అనేటువంటిది దైవాన్ని కూడా ధిక్కరించే స్థాయికి ఎదిగిపోతున్నాం మనం. ఎదుగుదలంటే అది. అలా ఎదుగుతున్నాం, ఎందుకంటే పేరు తీసుకొస్తున్నాం మన దేవతలకి, మన శాస్త్రాలకి, మన వేదాలకి, వీటన్నిటికీ పేరు తెచ్చే స్థాయికి ఎదిగిపోయాం మనం. అలాగే ఇలా కాదు. అందుకని ఇంతమంది సమూహం ఆయన దగ్గర ఎంత శక్తి, ఎంత తపస్సు, ఎన్నిసార్లు ఎన్ని రుద్రాలు అభిషేకం చేస్తే ఇంతమంది ఒక్క చోట చేరారు. ఇది నిజం. ఇంతమందిని ఒక్క మండపం కింద తీసుకురావాలంటే సామాన్యుడి మా వల్ల మాత్రం కాదు. మన ఇంటికి పిలిస్తే 10 మంది భోజనం రావట్లేదు, వస్తే పెట్టడానికి మనకు ఓపిక ఉండట్లేదు.
కానీ ఎవరు సహాయం చేస్తున్న కర్త కారయిత చేవ ప్రేరక చానుమోదక, ఒక నలుగురు మాత్రం ఒక చోట చేరతారు. ఒక కర్త చేయించేవాడు, కారకుడు, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను అనేవాడు, ప్రేరకుడు మీరు చేయండి నేను ఉన్నాను అనేవాడు, మీరు చేస్తున్నారు మేమందరం వస్తామనే నలుగురు మాత్రమే పుణ్యాత్ములు కలియుగంలో. మిగతా వాళ్ళందరూ భక్తులు. పుణ్యాత్ములు వేరు, భక్తులు వేరు. చాలా జాగ్రత్తగా వినండి. భక్తి అందరిలోనూ ఉంటుంది, కానీ వాడుకోవడానికి అవకాశం మాత్రం అందరికీ ఉండదు. భక్తి అందరూ శ్రీరామ శ్రీరామ ఇప్పుడు అనమంటే అందరూ అనేస్తాం, అది భక్తే. కానీ భక్తి వేరు, పుణ్యం పొందడం వేరు. కానీ భక్తి ఉంటే సరిపోదు, దాన్ని సాధన చేస్తూ ముందుకు ఇలాంటి గురువుల ద్వారా మనం భగవంతుడికి దగ్గరగా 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 వెళుతూ ఒక్కరోజు వెళ్ళలేము. చిన్నగా ప్రయాణం చేస్తూ ఉంటే తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉగాది నాడు ఆశీర్వచనం అంటే ఏమిటి అంటే, ఎవరి దృష్టిలో మనం చెడుగా పడకుండా ఉంటామో అదే ఆశీర్వచనం. ఎవరి యొక్క ద్రవ్యాన్ని మనం పాడు చేయకుండా ఉండాలనుకుంటున్నామో అదే ఆశీర్వచనం. ఎప్పుడైతే మనకి శుభం మంచి జరుగుతోందో అంతా మంచే జరుగుతూ పెడుతుంది. ఎదరవాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఎదరవాళ్ళని ఏదో చెప్తుంది. శాస్త్రకారకులు అన్నీ చెప్పారు, అన్నీ వింటున్నాం, ఆచరించడం మాత్రం చాలా కష్టంగా ఉంది. దొంగతనం చేయకుండా ఉండలేకపోతున్నాం, అబద్ధం ఆడకుండా ఉండలేకపోతున్నాం, ఎదరవాళ్ళు పక్కింటి వాళ్ళని తిట్టకుండా ఉండలేకపోతున్నాం. వాళ్ళు ఏదైనా చేస్తుంటే చేసుకుంటారు, ఎందుకు చేసుకోరు, ఆ బోళ్ళు వచ్చింది వాళ్ళకి, ఇదే ఏదో మనకి రాలేదు వాళ్ళకి వచ్చింది, వాళ్ళు తప్పే చేశారో ఒప్పే చేశారో అది భగవంతుడి నిర్ణయం, మంది కాదు. మనమేమో ఆ ప్రారంధాన్ని మీద వేసేసుకున్నాం. ఇక్కడ వేదంలో ఇంతమంది ఏకమండపంలో కూర్చుంటే సాక్షాత్తు ఆయన ఎందుకు వచ్చి ఇక్కడ కూర్చోడు? తల్లి పిల్లాడు పాలక ఏడుస్తుంటే ఎక్కడో పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఆ కేక వినేప్పటికి ఇంతమంది ఉంటారు, వాళ్ళ పిల్ల ఏడుస్తున్నప్పుడు మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఎంత పనిలో ఉన్నా సరే ఎలా వెడుతోంది అంటే ఆర్తి. ఆ ఆర్తి ఆడవాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆడవాళ్ళని ఎందుకు అనుకరించమన్నాడంటే పురుషుణ్ణి ఆ ఆర్తిని తెలుసుకోవడం కోసం. అది మన వల్ల కాదు, అది ఆడవాళ్ళకి, సంతానం ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ యొక్క ఆర్తి అంటే ఆ ఉద్వేగం, భావన తెలుస్తాయి. అలాగా భగవంతుడు చంటి పిల్లాడు ఏడుస్తున్నప్పుడు తల్లి ఎలాగైతే ఇదవుతుందో, ఆర్తి చెందుతుందో, భక్తుడు భగవంతుడి విషయంలో అలా ఆర్తి చెందినప్పుడు మాత్రమే ఫలితాలు పొందగలుగుతాము. కాబట్టి ఇక్కడ ఈ కొడమంచిల గ్రామం మేము ఎప్పుడు వచ్చి చెప్తున్నాం, ఆయన అంతమందిని చక్కగా రమ్మండం, అందరినీ చక్కగా చూడండి. సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మం అంటే అది అందరినీ కండువాలు వేసుకునేలాగా చక్కగా అందరినీ కూడా మంచి వస్త్రధారణలో ఉండే విధానంగా ఇక ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణం వచ్చేలాగా ఆయన నియమ నిబంధనల్ని ఇవన్నీ కూడా అందరూ పాటించేలాగా. పాటించకపోతే ఇంతమంది ఇంతసేపు ఇక్కడ ఎందుకు కూర్చుంటారు? పెళ్లికి వెళ్ళి వాడు 25 లక్షలు ఖర్చు పెడుతుంటే 5 నిమిషాలు ఉండట్లేదు. భోజనం అయిపోగానే మొత్తం చెత్త కుప్పలోకి వెళ్ళిపోతుంది మొత్తం 25 లక్షలు. చూడండి, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజం. ఎవరి దగ్గర మనం ఎక్కువసేపు కూర్చోగలుగుతున్నామో అంత మంచి వాళ్ళం మనం. ఎక్కడైతే ఉండకూడని చోట ఎక్కువసేపు ఉండకుండా వచ్చేస్తున్నామో అంత గొప్పవాళ్ళం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.